Hi friends, welcome to Lasya Jeevan vlogs. అందరికీ గుడ్ మార్నింగ్. బాగున్నారా? మేమైతే సూపర్గా ఉన్నాం. వంట ఇట్లా అయిపోయింది. వంట అంటే టిఫిన్ ఉంది. మా ఫ్రెండ్ నిన్న ఏం చేసిందంటే, ఇట్లా దోశ పోస్తే మా ఫ్రెండ్ నిన్న ఫోన్ చేసి ఉంటుంది. ఫోన్ చేస్తే అది ఉండి ఇట్లా దోశ వస్తూ పిల్లలు తింటలేరే అని అంటే, అదే పిండితో సేమ్ పునుగులు అయ్యే తింటే చేస్తే మంచిగా తింటారు అని చెప్పింది. ఇలా చేసిన చేస్తే మరి నా ప్రాబ్లమా దీని ప్రాబ్లమా తెలియదు కానీ అంత అడిగంటిపోయినాయి. వేసుడుతో ఒక నిమిషంతోనే ఒక నిమిషంలోనే మొత్తం గిట్లా అయిపోయినాయి. ఈ ఎత్తలే అదే పిండితోని ఈ దోశ చేసిన.
డాడీ నానమ్మ చేస్తుంది రోజు. నానమ్మ చేస్తుంది.
చేస్తుంది. ఓకే.
చేయమన్నప్పుడు చేస్తుంది.
సరే, నానమ్మ దగ్గర నేర్చుకొని వద్దాం మనం, ఓకేనా?
నీకొచ్చా?
చలో చలో. మీరు ఇవన్నాక ఏం చేసారు?
వాకింగ్ వాకింగ్ రన్నింగ్ రన్నింగ్.
వాకింగా రన్నింగా? వీళ్ళు ప్రొద్దున లేచి ఇవాళ రన్నింగ్ చేసారు మంచిగా. రన్నింగ్ చేసి ఇప్పుడు ఏం చేస్తారు? స్నానం. రెడీ కానీ వెళ్ళండి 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 ఫాస్ట్. పళ్ళు తోముకున్నాడు ఇవందాక. ఇప్పుడు స్నానం చేసేసి ఇంకా
అమ్మ బర్వాతల బాగా అవుతుంది. బర్వాతల బాగా
బరివాతల బామవుతావా? అమ్మ దొంగ, ఎవరు అన్నయ్య బరివాతల బామవుతాడటరా. అరే అట్లా అంటే ఖరాబ్ అవుతుంది రా. నేను తీత్తలే, నేను తీస్తా నేను తీస్తా. ఇంకా రా రితిక్, మొన్న ఏదో డైలాగ్ చెప్పినావు, చెప్పురా.
ఏం లేదా?
అదే ఏమో మమ్మీ చెప్పిందని చెప్పలేవు? కాదు కాదు, ఏదో ఆడోళ్ళు ఏదో అన్నావు కదా, చెప్పురా ఒకసారి.
ఆడవాళ్ళకి కాళ్ళు నొత్తాయి, చేతులు నొత్తాయి, ముఖం నొత్తాయి, ఈ నోరైతే నొయ్యదురా బావా. ఈ ఆడవాళ్ళకి ఎంత చెప్పినా తెలియదురా బాబా.
మీరు మొగలు ఏమంటే మాకు అవన్నీ తెలుసా?
అయ్యా మొగోళ్ళు చేయబట్టే అంటుంది రా మమ్మీ.
మనకి ఆడవాళ్ళు చేయబట్టే మనకు అన్ని.
మీరు కరెక్ట్ ఉన్నాక మేమేం అంటాం? అవురా
ఇంద్ర సిదిక, ఇంద్ర నాని, ఇంద్ర.
అన్ని బ్లాక్ సాక్స్ అయినా ఏం కాదు.
మా వాళ్ళకు ఇవాళ నుంచే స్కూల్ డ్రెస్ స్టార్ట్ అయింది. ఇన్ని రోజులు స్కూల్ డ్రెస్ లేదు. మంచిగా స్కూల్ డ్రెస్ చూడు ఎంత మంచిగా కనబడుతారో, ఎంత మంచిగా ఉన్నారా మీరు.
బెల్ట్లు ఇయ్యలే, టైలు ఇయ్యలే.
టైలు బెల్ట్లు ఇంకా వచ్చేది ఉంది. కొత్త స్కూ షూ ఓపెన్ అయిపోయినాయి మా స్నితికై. మంచిగా కొత్త ఫుడ్ ఇవాళ, కొత్త డ్రెస్సులు.
డాడీ మంచిగానే ఉంది కదా?
అమ్మో అద్దరిపోయింది కదరా. తిని బాగుంది. చట్నీ పెట్టుకొని తినరా, మంచిగా ఉంటుంది. ఉట్టిగా తింటే ఏం మంచిగా ఉంటుందిరా.
చట్నీ పెట్టుకుంటున్నా.
పెట్టుకో. మా లాస్ట్ ఇయర్లో ఫస్ట్ టైం చేసినావు లాస్ట్ ఇవి? ఫస్ట్ టైం చేసింది, బాగున్నాయి.
మాకు నాలుగు చేసి ఇచ్చింది.
ఇలా దోశ కూడా డిఫరెంట్గా చేసినావు.
డిఫరెంట్గా చేయలేను.
అది చేస్తే అవి అట్లా మాడిపోతున్నాయి వట్టిగానే అనేసి అదే పిండి దోశ చేసి.
అదేం పిండి ఇదేం పిండి,
అది సేమే కానీ మిరపకాయలు కళ్యామాకు ఇట్లా వేస్తారు అన్నట్టు.
అందుకే డిఫరెంట్ అనిపిస్తుంది మరి.
డాడీ ఇవే మా మాకు పోయినప్పుడల్లా చేయమంటే చేస్తున్నాడు.
అవునా? మా వాడు చూడు ఎప్పుడు ఇదే పని అంతోని.
లేపు మంచి గుర్లేవాడు
పొద్దున కొంచెం యాక్టివ్గా ఉండాలా అంటే మా వాడు జర డియాక్టివ్గా ఉంటాడు. అవునా రా స్నితిక? రితిక్ మా స్నితికనైతే చాలా యాక్టివ్గా ఉంటుంది. రితిక నువ్వు ఎందుకు అట్లుంటావు? అవురా?
నేను అప్పుడే షూ వేసుకున్నాడు
అన్నీ మమ్మీ బుద్ధులా రవి?
జడ్డు నిజంగా అదే ఎడికి వచ్చిందా అనుకుంటా నేను.
నీ దగ్గర నుంచి వచ్చిందిగా.
డాడీ
మా స్నితిక చూడు ఇదిగో మస్తు రెడీ అయిపోయింది మొత్తం. ఏ చిటికా అదిరిపోయినావు పో, ఇంకా కొత్త డ్రెస్ సూపర్ ఉన్నావు.
అంత బలంగా ఎందుకు అట్లా పెట్టు.
ఏంద్రు గిచ్చుతుంది మరి, నువ్వు జడ్డుకుంటున్నావు అని అట్లా గిచ్చింది. అబ్బో నవ్వుతున్నావేంద్రా? ఫ్రెండ్స్ ఇవాళ మా వాళ్ళు బస్సు కొంచెం కొత్త బస్సులు వచ్చినాయి, అందుకే లేట్ అవుతుందంట. ఆ టైమింగ్లో మన వాళ్ళు ఆగరు కాబట్టి క్రికెట్ ఆడాలన్నమాట, తప్పదు మనకి ఈ కష్టాలు. ఏమంటారు రితిక్, ఈ కష్టాలు తప్పవా నాకు? అవునా? ఏం రాసుకొని ఆడొచ్చా? ఇవాళ నువ్వారా ఫస్ట్ బ్యాటింగ్? చిటికా వచ్చింది చూడు బాలు. ఓ మిస్. ఫ్రెండ్స్ మా ఊళ్ళది ఇవాళ ఫస్ట్ డే బస్ వచ్చింది. నేను తీసుకొస్తా. ఫస్ట్ డే బస్ వచ్చింది. నేను మా దగ్గర టాటా ఏస్ వచ్చి ఉండే, ఇవాళ బస్ వచ్చింది. మాస్టర్ మైండ్స్. ఫ్రెండ్స్ ఆ గ్యాప్లో ఇలా బస్సు లేట్ వచ్చింది, గంటన్నర గంట గంటన్నర లేట్ వచ్చింది. గ్యాప్లో ఏం చేసినట్టే మా వాళ్ళవి మంచి వీడియోలు చేసిన. ఇక
చెప్పు. Johnny, Johnny, yes Papa, eating sugar, no Papa, telling lies, oh, అదే అదే open your mouth, ha ha ha.
ఇట్లాంటి వీడియోలు తీసిన కొన్ని
Johnny, Roses, Pocket Roses, Asha, Busha, always down.
ఇట్లా కొన్ని వీడియోలు తీసిన, వీడియోలు తీసి కొన్ని ఫోటోలు తీసిన గ్యాప్లా అట్లా చేసిన అన్నమాట. ఇవాళ సోమవారం అవడం వల్ల మళ్ళీ ఆసియా ప్రొద్దున్నే దీపం దేవునికి దీపం ముట్టించింది. మంచిగా నీట్గా చేసుకుంటుంది. ఇక్కడ మనమైతే ఇక్కడ మనం అయితే చాలా నీట్గా చేస్తామని చెప్తున్నా దేవుని దగ్గర.
ఎక్కడ మందు ఎడయేనా?
అంటే అంత చేస్తావు, అక్కడ మనం ఇంకా చాలా బాగా చేస్తావు అని అర్థం.
అట్లా. ఇంకా ఇవాళ ఏంటి మళ్ళా విశేషాలు?
ముస్తాబాద్కి వెళ్ళాలి, ఫంక్షన్ ఉంది అక్కడ. ఇక రెడీ అయ్యి వెళ్ళాలి.
ఓకే, నేను కూడా రాను.
ఫొటోస్ తీయాలిగా.
తీస్తే నువ్వు ఒక్కనిది.
నేనా? నేను ఎప్పుడు తీయలేను అట్లా.
అట్లా లేకపోతే ఒక్కదాన్ని పోయేటోని.
మరి
తప్పు. ఫ్రెండ్స్, ముస్తాబాద్ ప్రోగ్రామ్ వచ్చేసినాం మా మరదలు వాళ్ళ ఇంటికి. మా చెల్లి వచ్చింది దుమాల నుంచి, మళ్ళీ చెల్లెని తీసుకొని వచ్చినాం అన్నమాట.
మళ్ళీ
వాళ్ళ ఇల్లు ఏడంటే గిన్నె అన్నమాట. తెలుసారా నీకు? ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ప్రోగ్రామ్ పోయి వచ్చినాము. ఇంతమంది వచ్చినాం. మా స్మితిక, స్మితిక ఏం చేస్తున్నావురా? ఇగో దయ్యం చూర్రా రే. ఓ అమ్మో దయ్యం అది.
Mummy.
వచ్చేసి ఏం చేస్తాం ఇంకా, పిల్లలు బడి నుంచి వచ్చారు. మరి రితిక్ గడి కింద రాసుకుంటుండు. మా స్మితకి ఇలా రైటింగ్ చాలా ఉంది కానీ ఏం రైటింగ్ అది అర్థం అవుతలేదు అసలుకి. మాకే అర్థమవుతలే, ఆమె అర్థం చేసుకుంటుంది. ఆ బుక్కులు లేవు, ఏం లేవు. బుక్కులు తెచ్చినా కానీ ఆ బుక్కులు ఏమో రాసి పెట్టి మెసేజ్ చేసారు కానీ అదేమో అర్థమవుతలే మాకు. అట్లన్నమాట.
ఏం రాసి పెట్టిరు
పెట్టిరు కదా ఇంగ్లీషు ఏదో ఏదో మరి తీసి పో అది
మరి? బుక్స్ ఉన్నాయా ఆమెకు? పాప.
అట్లుందన్నమాట. Okay friends, thank you for watching this video. Bye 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 bye.